కృపంటే ఏంటని ఎప్పుడన్నా తలచారా? ఇది అర్థం చేసుకోవడానికి ఒక పెద్ద మాటగా అనిపిస్తుంది. నేను ఒక పార్కులోకి వెళుతూ ఉన్నాను. ఒక చిన్నవాడు తన తల్లితో ఆడుకుంటూ ఉండాడు. ఆమెను అలా కొడుతూ ఉన్నాడు. వాడు ఆమెను ఎంత బలంగా కొడుతున్నాడంటే తన చేతిలో ఉన్నటువంటి ఆ పుల్లలు ఆమెకు తగిలినా ఆమె ఓర్చుకుంటోంది. అయినను ఆమె ప్రతిసారి నిన్ను క్షమిస్తాను అని అంటుంది. అసలు అది ఏమిటి? ఆమె స్వీయ నియంత్రణను చూపిస్తుందా? ఆమె మంచితనమా లేక ఆమె దయనా? ఇప్పుడు ఈ కృప అన్నది ఏమిటో అర్థం చేసుకుందాం. బైబిల్ వాక్యము ప్రకారముగా మనము పనిచేసుకోవడానికి దేవుడు శక్తినిస్తున్నాడు. అప్పుడు ఏది కృప, ఏది కృప కాదు? కృప అన్నది మనం ఈ చిన్నబిడ్డను చూసినప్పుడు ఆ తల్లి ఆ చిన్నబిడ్డను క్షమించడం మాత్రమే కాదు, వాడిని మారుస్తూ ఉంది. ఇదే దేవుని కృప మనకు చేస్తుంది. దేవుడు క్షమించడానికి మాత్రం మనకు కృపను అనుగ్రహించడం లేదు, మన జీవితాలను కూడా మార్చుకోవడానికి శక్తిని అనుగ్రహిస్తున్నాడు. అదే కృప అన్నది. కృప అన్నది మనము దేవుని ప్రేమించడానికి, మన స్వీయ బలముతో ఇతరులను ప్రేమించుటకు దేవుని శక్తిని పొందుకోవడం. దేవుడు మనకిచ్చిన ఆయన ఆజ్ఞలను మనం గైకొన్నట్టయితే, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవుని ప్రేమించాలి. అదెలా చేయగలవు? ఇది చేయడానికి దేవుడు మీకు బలాన్ని ఇచ్చినప్పుడే అది చేయగలరు. ఇదియే కృప అన్నది. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు మీకు బలమివ్వడం మాత్రమే కాదు, మీకు ఆ శక్తిని కూడా ఇస్తాడు. దేవుని కృప కొరకు ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు ఆయన మనలను స్వాగతిస్తాడు. మనమాయన వాక్యాన్ని చదివినప్పుడు లేదా ఒక 10 సెకండ్ల ప్రార్థన, దేవా నీ కృప నాకు కావాలి అన్నప్పుడు దేవుడు జోక్యము చేసుకుని మీ జీవితాన్ని మారుస్తాడు. మీ జీవితంలో నిజంగా కృప కావాలంటే దేవుని యొద్దకు వెళ్ళండి. అపోస్తలుల కార్యము 15:11లో ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము గదా, అలాగే వారునూ రక్షణ పొందుదురు అనెను. మీకీరోజు కావాలంటే, మీ అవసరతలో ఉంటే మిమ్మను ప్రోత్సహిస్తున్నాను. యేసు యొద్దకు వెళ్ళండి, ఆయన అడగండి. చిన్న ప్రార్థన, దేవా నీ కృప కావాలి. మీ జీవితాన్ని ఉత్తేజపరిచే ఆ శక్తిని మీకు అనుగ్రహిస్తాడు. God bless you.